హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఈ జూన్ నెలలో విడుదలయ్యే మొత్తం D A D R arrear amount table విడుదల పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే న్యూ డిఏ ప్రకారంగా ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ అనేది ప్రస్తుతం మనం తీసుకుంటున్నాము. పిఆర్సీ రెండు వేల ఇరవై రెండు అనంతరం మనకు ఇచ్చిన డిఏ ఉత్తర్వులు పిఎఫ్ సిపిఎస్ ఉద్యోగుల అరియర్ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మొదటిది G O M S number sixty six dated on first May two thousand twenty three ప్రకారంగా ఇరవై పాయింట్ సున్నా రెండు శాతం ఉన్నటువంటి డిఏను ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతానికి అయితే పెంచడం జరిగింది. దీని తాలూకా అరియర్స్ని మూడు సమాన వాయిదాల్లో అనగా first arrear instalment amount September రెండు వేల ఇరవై మూడులోను, సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులోను, థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలోను చెల్లించాల్సి ఉండగా వీటి తాలూకా అరియర్ బిల్లులు అప్లోడ్ చేయడానికి సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయలేదు. ఇకపోతే రెండవది G O number one one three dated on twenty first October two thousand twenty three from D A ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతానికి అయితే పెంచడం జరిగింది. దీని తాలూకా అరియర్స్ అమౌంట్ కూడా మూడు సమాన వాయిదాల్లో అనగా first arrear instalment amount April రెండు వేల ఇరవై నాలుగులో, సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ జూలై రెండు వేల ఇరవై నాలుగులో, థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో అయితే చెల్లించాల్సి ఉండగా బిల్స్ అయితే ఎనేబుల్ చేయలేదు. ఇక మూడోది G O M S number twenty eight dated on fifteenth March two thousand twenty four ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం ఉన్న డిఏను ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికి అయితే పెంచడం జరిగింది. సో దీని తాలూకా అరియర్స్ను కూడా మూడు సమాన వాయిదాల్లో అనగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు, సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో అయితే చెల్లించాల్సి ఉండగా ఈ బకాయిలు కూడా సిఎఫ్ఎంఎస్లో ఇంకా బిల్స్ అయితే పెట్టుకునే దానికి ఆప్షన్ ఎనేబుల్ చేయలేదు. ఇక జీఓఎంఎస్ నెంబర్ థర్టీ ప్రకారంగా dated on fifteenth March two thousand twenty four ప్రకారంగా ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం ఉన్న డిఏని ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే పెంచడం జరిగింది. సో దీని తాలూకా అరియర్స్ని కూడా మూడు సమాన వాయిదాలు అనగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ మార్చి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించాల్సి ఉండగా ఇవి కూటమి ప్రభుత్వంలో ఏర్పడిన బకాయిలు అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం కూడా వీటిని అయితే చెల్లించకుండా స్కిప్ చేసిందని చెప్పాలి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే మనకు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ యొక్క ఫస్ట్ ఇయర్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ రావాల్సి ఉంది. జీవో అనేది గత ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ ఈ బకాయిలు అనేది వీటి టైము అంటే జీవోను పాటించవలసిన టైం వచ్చేసి సెప్టెంబర్ కల్లా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా వీటిని విస్మరించింది. అంటే పట్టించుకోలేదనే చెప్పాలి ఫ్రెండ్స్. సో అట్లీస్ట్ వీటిని చెల్లించిన గతంలో మిగిలి ఉన్న పెద్ద పెద్ద మొత్తంలో బకాయిలను పెద్దగా తీసుకునేవారు కాదు ఉద్యోగ పెన్షనర్స్. సో వీటిని కూడా అసలు ఏమీ డిఏలే చెల్లించకపోవడం వల్ల ఉద్యోగులు పెద్ద ఎత్తున అయితే తీవ్రంగా మండిపడుతున్నారు. ఇక సిపిఎస్ ఎంప్లాయీస్ విషయానికి వచ్చినా కూడా వారికి రావాల్సిన డిఏ వివరాలు కూడా చూడొచ్చు. ఇక వారికి వారికి కూడా సేమ్ ఇదే విధంగా జూలై రెండు వేల పద్దెనిమిదికి గాను ముప్పై నెలలు, జనవరి రెండు వేల పంతొమ్మిదికి గాను ముప్పై నెలలు, ఈ రెండు డిఏలకు సంబంధించి ట్రెజరీలో బిల్స్ పాస్ అయ్యాయి కానీ పేమెంట్ అవ్వలేదు. వీటి కోసం ఈ రోజుటి వరకు ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నాము. ఇక రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటికి గాను ముప్పై ఆరు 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 నెలల సంబంధించి ఈ ఐదు డిఏల బకాయిలు పిఆర్సీ రెండు వేల ఇరవై ఐదులో కలిపేశారు, ఇరవై రెండులో కలిపేశారు. ఈ బకాయిలు ఎప్పుడు ఇస్తారో తెలియదు. అలాగే ఇందులో మూడు డిఏలకు సంబంధించి అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలలో మూడు డిఏలకు సంబంధించి అరియర్ అమౌంట్ ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇకపోతే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడువి పదహారు పదహైదు పదహైదు పన్నెండు నెలలకు సంబంధించిన బకాయిలు చెల్లించడానికి షెడ్యూల్ ఇచ్చారు, కానీ బిల్లులు పెట్టుకునే అవకాశం ఇవ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు నెలలకు సంబంధి ఇరవై ఐదు డిఏలకు సంబంధించి వీటికి ఇంకా వీటి తాలూకా జీవోను ఇంకా ఇవ్వలేదు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు టేబుల్లో మొత్తం డిఏ అరియర్స్ టేబుల్ అనమాట. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు సంబంధించి. సో మొత్తం ఐదు సంవత్సరాల డిఏలు ముప్పై నెలలు, ముప్పై ముప్పై ఒకటి ముప్పై ఇరవై నాలుగు పద్దెనిమిది పన్నెండు ఆరు పద్దెనిమిది పదహారు పదహైదు అండ్ పన్నెండు పన్నెండు అంటే జూలై రెండు వేల ఇరవై మూడుది. సో ఈ యొక్క అమౌంట్ మొత్తం రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించి అరియర్ అమౌంట్ అయితే ప్రభుత్వం బకాయి పెట్టేసింది. సో ఈ జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు మొత్తం రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించిన డిఏ డిఆర్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం ఈ నెలాఖరులోగా ఉద్యోగ సంఘాలతో చర్చించి వీటిని విడతల వారీగా చెల్లించే నిర్ణయాలు తీసుకోబోతోంది. డిఏ డిఆర్ బకాయిల మరియు చెల్లింపుల వివరాలు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒకేసారి కాకుండా విడతల వారీగా ఈ బకాయిలను విడుదల చేయనుంది. ఇందుకోసం ప్రతి నెల నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలను కేటాయించే అవకాశం ఉంది. జూలై రెండు వేల జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు డిఏ అరియర్స్ టేబుల్ అయితే చూడొచ్చు. So total two thousand twenty two hundred and twelve months D A D R arrear table amount between July two thousand eighteen and July two thousand twenty three table approximately. అంటే ఎవరెవరికి ఎంత బేసిక్ వారికి ఎంత అరియర్ అమౌంట్ రావాలి ఈ యొక్క పీరియడ్లో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ యొక్క రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించిన అమౌంట్. వీటిలో కరోనా సాగుతో కొంత అమౌంట్ అయితే తీసేస్తారు కాబట్టి ఈ యొక్క వాల్యూ ఏదైతే ఉంటుందో ఇది అప్రాక్సిమేట్లీ అండి. సో వీటిలో డిడక్షన్స్ ఏమైనా ఉంటే, అంటే కరోనా సాకుతో కొన్ని రావు, అట్లాంటివి ఏమైనా ఉంటే తీసేస్తారనమాట. అలాగే కొత్తగా విడుదలయ్యే డిఏలు కూడా కలుపుకుంటే ఈ అమౌంట్ పెరగచ్చు. సో పెరిగేదానికి తగ్గేదానికి ఛాన్స్ అయితే ఉంది, డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్ అనమాట. ఇక బేసిక్ పే పంతొమ్మిది వేలు ఉన్న వారికి అప్రాక్సిమేట్గా లక్ష నలభై ఆరు వేల వరకు అయితే మొత్తం total D A D R arrear amount రావాల్సి ఉంది. బేసిక్ పే ఇరవై మూడు వేల ఐదు వందల వారికి లక్ష ఎనభై ఒక్క వేలు, బేసిక్ పే అనేది ఇరవై తొమ్మిది వేల వారికి రెండు లక్షల ఇరవై మూడు వేలు, బేసిక్ పే ముప్పై ఆరు వేల వారికి ఇరవై రెండు లక్షల డెబ్బై ఏడు వేలు, అలాగే బేసిక్ పే నలభై రెండు వేల వారికి మూడు లక్షల ఇరవై నాలుగు వేలు, బేసిక్ పే యాభై వేల వారికి మూడు లక్షల ఎనభై ఐదు వేలు, బేసిక్ పే అనేది యాభై తొమ్మిది వేలు ఉంటే నాలుగు లక్షల యాభై ఐదు వేలు. ఈ విధంగా బేసిక్ పే అరవై రెండు వేల ఐదు వందలు ఉన్న వారికి నాలుగు లక్షల ఎనభై రెండు వేలు, బేసిక్ పే డెబ్బై రెండు వేల ఐదు వందలు ఉన్న వారికి ఐదు లక్షల యాభై యాభై తొమ్మిది వేలు, బేసిక్ పే అనేది ఎనభై రెండు వేలు ఉన్న వారికి ఆరు లక్షల ముప్పై రెండు వేలు, బేసిక్ పే తొంభై మూడు వేలు ఉన్న వారికి ఏడు లక్షల పదిహేడు వేలు, బేసిక్ పే అనేది లక్ష రూపాయలు ఉన్న వారికి ఏడు లక్షల డెబ్బై ఒక్క వేలు. ఈ విధంగా ప్రభ ప్రభుత్వం అయితే బకాయి పెట్టిందనమాట. సో బేసిక్ పే పెరిగే కొద్దీ యొక్క రావాల్సిన డిఏడిఆర్ అరియర్ అమౌంట్ కూడా ఆ స్థాయిలోనే ఉంటుందన్నమాట. సో వీటిని ఈ యొక్క హ్యూజ్ అమౌంట్ ఏదైతే ఉందో వీటిని ఒకేసారి చెల్లించడం ప్రభుత్వానికి బర్డన్ అవుతుంది. కాబట్టి వీటిని విడతల వారీగా అంటే ఎవ్రీ మంత్ కొంత కొంత అమౌంట్ అయితే చెల్లించేలాగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నది. సో డిఏ అరియర్స్ చెల్లింపు విధానం ప్రభుత్వం ఒకేసారి మొత్తం చెల్లించడం కాకుండా తక్కువ మొత్తాల్లో ఎక్కువ విడతలుగా అయితే చెల్లించనుంది. ఉద్యోగ సంఘాలతో చర్చించి తుది షెడ్యూల్ ప్రకటించనుంది. రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు సంవత్సరాల్లో కొత్తగా ప్రకటించాల్సిన మూడు డిఏలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. కొత్తగా పెండింగ్లో ఉన్న డిఏలను కూడా ఈ బకాయిలలో కలుపుతారు. ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు అన్ని బకాయిలను ఐదు సంవత్సరాల్లో పూర్తిగా చెల్లించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నది. డిఏ డిఆర్ అరియర్స్ చెల్లింపుల తాజా సమాచారము. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మొత్తం డిఏ మరియు డిఆర్ రూపంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వం అయితే చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. అయితే వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ మొత్తం బకాయిలను పూర్తిగా చెల్లించాలని లక్ష్యంగా పెట్టుకుంది. సో డిఏడిఆర్ బకాయిల చెల్లింపు వ్యవహారం ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఎంతో ముఖ్యమైనది. ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి డిఏ బకాయిల చెల్లింపుపై స్పష్టమైన షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. అందువల్ల ఉద్యోగులు, పెన్షనర్లు తమ డిఏ బకాయిల కోసం అధికారిక ప్రకటన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో దీని తాలూకా ఏమైనా అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా అయితే అప్డేట్ ఇస్తాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.